అయ్యో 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 అమ్మా, అయ్యో నా చేతులారా నేనే చంపేసుకున్నాను. సార్, నన్ను చంపేయండి సార్, నన్ను చంపేయండి సార్, నేను చంపాను, నేను చంపాను, నన్ను చంపేయండి.
బాబు, నువ్వేమైనా కోర్టుకు చెప్పాలనుకుంటున్నావా?
ఏం చెప్పాలి సార్, ఏమీ లేదు.
ఎలా శిక్షిద్దాం?
ముద్దాయి మైనర్ కదా, చూద్దాం మరి.
జువైనల్ ఏమన్నా?
జువెనైల్ హోంకు పంపిద్దాం.
ఓకే సార్, మరి ఓకే.
సాక్ష్యాధారాలు పరిశీలించిన పిదప ముద్దాయి నేరస్తుడని రుజువైనందున ముద్దాయికి
సార్ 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 ఆగండి సార్. నాకు కాదు సార్ ఈ శిక్ష, మా అమ్మ నాన్నలకి వేయండి సార్. నేను అన్న మాటలకి అందరూ పరేషాన్ అవుతున్నారా? కానీ ఇది నిజం సార్. నేను ఈ కోర్టుకు కొడుకులున్న ప్రతి అమ్మా నాన్నలకు ఒకటి చెప్పాలనిపిస్తుంది, కానీ నేను సిన్నోన్నని నా మాట తీసేస్తారేమో సార్.
సరే బాబు, చెప్పు.
సరే బాబు, చెప్పు.
నాలాంటి వాడు తప్పు చేస్తున్నప్పుడు ముందుగా గుర్తుపట్టేది గురువులే సార్. అయ్యా, మీ పిల్లోడు క్లాసులో బాగా ఆగమున్నాడు, అందరినీ గెలకటం, నా మీదికే మల్లబడటం అని అన్నప్పుడు మా అమ్మ నాన్న పట్టించుకోలే. చిన్నప్పుడే నన్ను దొరకపట్టి గుడపాశం పెట్టుంటే నా జీవితం వేరేలా ఉండేదేమో. కొద్దిగా పెద్దయ్యాక డ్రగ్స్ కు గంజాయికి అలవాటు పడుతుందని చెప్తే ఊరు ఊరు అంతా ఎగేసుకొని మా సారునే కొట్టిండు మా అయ్యా. అయ్యా, మీ వోడు జలసాల కొరకు దొంగతనాలు మోసాలు చేస్తుండంటే నా పిల్లగాని మీద కక్ష పెట్టుకున్నారన్నారే తప్ప అయ్యో నా పిల్లగాడు చెడిపోతుండనుకోలేదు. పైగా మా సారునే కొట్టబోయిండు మా నాన్న. ఇలాంటి ఆలోచనలున్న ప్రతి తల్లిదండ్రులారా కొద్దిగా ఆలోచించండి. మీ దగ్గరికన్నా మేము ఎక్కువగా బల్లోనే ఉంటున్నాం. మీకన్నా మా గురువులకే మా గురించి ఎక్కువ తెలుసు. దయచేసి వారి పనిని వారినే చేయనిద్దాం. అందుకే పెద్దలన్నారు కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఏది ఏమైనప్పటికీ పిల్లవాడి నేరం రుజువైనందున ఆయనకు 15 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిస్తున్నాం. పిల్లవాడు మైనర్ కాబట్టి ఆయనను జువైనల్ హోంకు తరలించాల్సిందిగా పోలీస్ శాఖ వారిని ఆదేశిస్తున్నాం. The court is adjourned.